ప్రమాదాలు అనే వాళ్ళు రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ మంది చనిపోతున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణము చాలామంది రోడ్డు నియమాలు తెలుసుకోకపోవడము, పాటించకపోవడము, నిర్లక్ష్యము, ఈ వీటి వల్లనే జరుగుతూ ఉన్నాయి. ఈ నిర్లక్ష్యం అనే దాని అనేది చాలా ప్రమాదకరము. శత్రువునైనా కూడా మనం ఎదుర్కోవచ్చు, కానీ నిర్లక్ష్యం వల్ల మాత్రము మనల్ని మనమే గాయాల పాలు చేసుకోవడము, లేదంటే కనుక చనిపోయేదానికి దారి తీయడము జరుగుతుంది.
ఎట్లా వస్తే
కాబట్టి రోడ్లో యూత్, ముఖ్యంగా మీరు రోడ్డు పైన వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్తుంటారు, త్రిబుల్ రైడింగ్ వెళ్తుంటారు, హెల్మెట్ పెట్టుకోరు.
దా దా దా.
అమ్మాయిలు చూ అమ్మాయిలు చూస్తున్నారని, అబ్బాయిలు చూస్తున్నారని చూసారా, ఇప్పుడు ఒక బైక్ పైన నలుగురు వెళ్తున్నారు, ఐదు మంది, కౌంట్ పెరిగింది.
ఐదు మంది.
దీనివల్ల ఎక్కువ భాగము ఇలా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే బండి యొక్క టూ వీలర్ యొక్క డిజైన్ ఇద్దరికి ఇద్దరు వెళ్ళే విధంగానే ఉంటుంది. దానికి డోస్ పెరిగింది అంటే ఏ క్షణంలో అయినా సరే స్పీడ్ బ్రేకర్లు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఒక సడన్గా ఏవైనా కుక్క కానీ మనుషులు కానీ వేరే వెహికల్స్ కానీ క్రాస్ అయ్యేటప్పుడు బ్రేక్ వేయడం వల్ల ఖచ్చితంగా బ్యాలెన్స్ తప్పి పడిపోతారు. పడిపోయినప్పుడు అంతమంది వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా హెల్మెట్స్ ఉండవు. మనకు ఫస్ట్ వాలంటరీగా పడితే కాళ్ళలో చేతుల్లో అడ్డం పెడతాం, కానీ ఈ రోడ్డు ప్రమాదాల్లో అన్వాలంటరీగా మనకు తెలియకుండానే పడడం వల్ల ఫస్ట్ హెడ్ పడుతుంది కిందికి. అలా పడ్డప్పుడు చిన్న ప్రమాదంలో కూడా చనిపోయే అవకాశము, కోమాలోకి వెళ్ళడము, పారాలసిస్ రా పక్షపాతం రావడము, స్పైనల్ ఇంజురీ అయ్యి ఇలా జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి. టూ వీలర్లో వెళ్ళేటప్పుడు తోలే వాళ్ళు, వెనక కూర్చున్న వాళ్ళు ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలి. నాలుగు సంవత్సరాలు దాటినటువంటి పిల్లవాళ్ళైనా సరే ముందు కూర్చున్నా వెనక కూర్చున్నా ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. ధరించకపోతే వెయ్యి రూపాయలు జరిమానా, మరియు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మూడు నెలలు డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడుపుతున్నట్లయితే ఐదు వేల రూపాయలు ఫైన్ పడుతుంది. మరియు మైనర్ డ్రైవింగ్ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు మాత్రమే ఎనీ మోటార్ వెహికల్ను నడిపేదానికి అర్హత ఉంది. దానికి కూడా లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వాహనాన్ని నడపాలి. దానికంటే ముందు లైసెన్స్ తీసుకునే దానికంటే ముందు ఎల్ఎల్ఆర్ తీసుకోవాలి. ఎల్ఎల్ఆర్ టెస్ట్కు అటెండ్ అయ్యి ఎల్ఎల్ఆర్ పాస్ అయ్యి తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు డ్రైవింగ్ లైసెన్స్కు అప్లై చేసి తీసుకోండి. దానికంటే ముందు ఎల్ఎల్ఆర్ టెస్ట్ అటెండ్ అయ్యి ఎల్ఎల్ఆర్ సర్టిఫికేట్ తీసుకోండి. తీసుకొని రోడ్డు ప్రమాదాలు చాలా ప్రమాదకరం. ఒక కు ఒక చిన్న ప్రమాదము ఒక కుటుంబాన్ని, వాళ్ళ ఒకరినే కాకుండా ఒక కుటుంబాన్ని మొత్తాన్ని రోడ్డు పైన పడేసినట్టు అవుతుంది. చాలా ప్రమాదాలు చూస్తున్నాము, నిర్లక్ష్యమే కారణం. కాబట్టి.